నమస్తే, welcome to my channel Ratna home made pickles వడియాలు కారపొడులండి. ఈరోజు నేనైతే జొన్న సంకటి చేస్తున్నానండి. తెల్లజొన్నలు తెల్లజొన్నలు ఒక వరుస రెండు వరుసలు కడిగేసానండి. రెండు వరుసలు కడిగేసుకొని తెల్లజొన్నలు కొన్నిపాడు వెళ్ళి తెచ్చుకున్నామండి. తెల్లజొన్నలు ఆర్గానిక్ షాప్ అండి. తెల్లజొన్నలు ఒక కప్పున్నర తీసుకున్నానండి. కప్పున్నర తీసుకొని ఒక నాలుగున్నర గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఈ కప్పుతోటి ఒక కప్పు సగం కప్పు తీసుకున్నాను. వాటిని మూడు వరుసలు కడిగేసి మిక్సీ పట్టానండి రవ్వలాగా. అది పన్నెండు గంటలు నానపెట్టుకున్నాను. నానిన తర్వాత ఈ కప్పున్నర వాటర్కి నాలుగున్నర గ్లాసులు వాటర్ పోసేసి నా నానపెట్టేసి అది ఇప్పుడు వండేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసాను రుచికి, నెయ్యి వేసానండి రెండు స్పూన్లు. ఇది జారుగా ఉందనుకోమాకండి, బాగా ఉడుకుద్దండి. ఆరిపోతే చిక్కపడిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఒట్టి తిన్నా కూడా. దీనిలోకి ఏ కర్రీ అయినా, రోటి చట్నీ అయినా, తర్వాత కుర్మాలైనా, షార్వాలైనా, పప్పుచారు, పప్పు ఏదైనా బాగుంటుందండి ఈ రైస్లోకి. జొన్న సంకటి రైస్. ఈ కట్టేసుకుంటామేనండి, సర్వ్ చేసుకోవటమేను. కర్రీ వేసుకొని ఇది ఇది ఆరేటప్పటికి చిక్కపడిపోతుంది. ఇలాగైనా తినచ్చు, లేదంటే కొంచెం ఎసరు తక్కువ పోసుకొని ఒకటికి నాలుగు ఒకటిన్నర దానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక అర గ్లాసు తగ్గించేసుకున్నా కూడా ఉండలాగా చేసుకోవచ్చండి. బియ్యం అసలు వేయలేదు, అచ్చంగా జొన్నలేను. బియ్యం వేసుకుంటే మళ్ళీ షుగర్ లేస్తుందండి. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది, వెయిట్ కూడా తగ్గుతారు. అంబలి కూడా ఇదే చేశానండి నేను. ఇదిగోండి రవ్వ పన్నెండు గంటలు నానపెట్టుకొని నైటు నిన్న నానపెట్టాను, పొద్దున్న వండానండి దాన్ని. ఫర్మెంటేషన్ అయిందండి అంబలి. దీనిలో సాల్టు, పెరుగు వేసుకుంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని తినేసేయటమేనండి. ఆరోగ్యానికి చాలా మంచిది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆరేటప్పటికి చిక్కబడిపోతుంది.
నేను ఈ జొన్న రైస్లోకి సాంబార్ వేసుకొని తింటున్నానండి. నల్ల కారం వేసుకొని తిన్నా కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you. కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను క్యాన్సర్ పేషెంట్నండి. ఆరోగ్యంగా ఇంకొంతకాలం ఉండాలని చెప్పి నేను ఇట్లాగా మిల్లెట్స్ ఇవన్నీ వండుకొని తింటున్నాను. అమ్మలి, గంజి, చపాతీ, ఇడ్లీ, దోశ, రైస్ అన్నీ ఇట్లానే సామలు, ఊదలు, అరికెలు ఇవన్నీ తింటామండి మేము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you.